కూడా బాగుంటుందని అనుకుంటున్నాము.
మంచిగా అంటే మీకు ఏమేమి మంచి అనిపించింది? ఏ పథకాలు బాగున్నాయి?
మంచి అంటే 40 సంవత్సరాలకు చేయూత గానీ, పిల్లలకి అమ్మఒడి అని, ఫీజు రియంబర్స్మెంట్ అని, స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వడం అని, అట్లా చాలా మంచి పనులు చేశారు.
ఓకే.
మళ్ళీ వస్తే కూడా వచ్చిందండి.
మరి జగనన్న కాలనీలో మీకు వచ్చింది హౌస్ ఏమన్నా? నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఇప్పుడు మంచి పనులే చేస్తున్నాడు, మళ్ళీ రావాలని కూడా కోరుకుంటున్నామండి.
ఆయన రావాలని కోరుకుంటున్నారా? జగనన్న పాలన మీద మీ అభిప్రాయం చెప్పండి.
బానే ఉంది. చదువుకునే వాళ్ళకి బాగా బెనిఫిట్స్ ఎక్కువ, మంచిగానే ఉంది.
మీకు విద్యా దీవెన ఇవన్నీ పడుతున్నాయా? ఎప్పుడెప్పుడు వాలంటీర్స్ సచివాలయ వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. ఇది పింఛను గించను ఇంటికి తెచ్చిస్తున్నాడు, బియ్యాలు గియ్యాలు ఇంటికి తెచ్చిస్తున్నాడు.
ఓకే. మరి ఈసారి ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
ఇది జగన్నే కల్పిద్దాం, తిరుగులేదు ఇంకా.
తిరుగులేదా? మళ్ళా వైఎస్ఆర్ బిడ్డ జగన్ గారే రావాలని కోరుకుంటున్నారు.
రావాలా ఎందుకంటే ఈ పింఛన్లు ముస్లింలకి ఇంటి పాటు ఫస్ట్లో అయితే ఇంటి తిరిగి వాళ్ళు పోయి అక్కడ పడిగాపులు కాయాలి. ఇప్పుడు ఏమన్నా ఎక్కడ కూర్చొని ఉన్నా కూడా, బజార్లో కూర్చొని ఉన్నా కూడా వాలంటీర్లు తీసుకొచ్చి ఇస్తున్నారు.
అంటే వాలంటీర్ల వల్ల అంత మేలు జరుగుతుందంటారు.
వాలంటీర్ వల్ల అంతా మంచి జరుగుతుంది. వాలంటీర్లు కాస్త జీతాలు పెంచి నేను వైనం చేపిస్తే వాళ్ళకి కాస్త
ఓకే. ఇంకా బాగా కష్టపడతారు వాళ్ళు.
వాళ్ళకి బాగా కష్టపడతారు. వాళ్ళకి కాస్త జీతాలు పెంచి అవుట్ సోర్స్ కింద కాస్త వాళ్ళకి ఉద్యోగ భద్రత భరోసా ఇస్తే బాగుంటుంది.
వాళ్ళకి ఉద్యోగ భద్రత, భరోసా.
Please subscribe Dot News.